Hello అందరికీ, welcome to Sheshi's creations. It's me Shashi. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు మా ఇంట్లో శ్రీరామనవమి సందర్భంగా వడపప్పు పానకం చేస్తున్నాను అనమాట. అందుకని నేను ఈ ఫుల్ వీడియో చేశాను. ముందుగా పెసరపప్పునైతే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. వడపప్పు అంటే పెసరపప్పుతో చేస్తారనమాట. ఇలా నాలుగైదు సార్లు కడిగిన పెసరపప్పుని కాస్తన్ని మంచి వాటర్ పోసి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈలోపు మనం పూజా విగ్రహాలను అన్నింటిని కూడా శుభ్రంగా కడిగేశానన్నమాట. నేనైతే ఆ పూజా విగ్రహాలు కడిగి వాటిని అమర్చేలోపు, పూజా మందిరంలో అమర్చేలోపు మనకైతే పప్పు నానుతుంది. పూజా విగ్రహాలన్నింటిని కూడా కడిగిన తర్వాత వాటిని పొడి బట్టతో తుడుచుకొని విగ్రహాలన్నింటికి కూడా బొట్లు పెట్టేసుకొని దేవుడి పటాలను కూడా కడిగి తుడిచి బొట్లు పెట్టేశాను. అదేవిధంగా నా దగ్గర ఉన్న విగ్రహాలు, ఆ అమ్మవారి మూర్తులని అన్నింటిని కూడా శుభ్రంగా కడిగి వాటికి బొట్లు పెట్టి నా పూజా మండపంలో పెట్టేస్తున్నాను. మాదైతే చిన్న పూజా మండపం, ఒక రూమ్ అంటూ ఉండదు, చాలా చిన్నగా ఉంటుందన్నమాట. అందులోనే నేను అన్నింటిని కూడా అమర్చేస్తాను. చూస్తున్నారా, నేనైతే విగ్రహాలను అలా కింద పెట్టను అనమాట. ఎప్పుడైనా కూడా పల్లకి ఉంది కదా, పల్లకిలో కొన్ని విగ్రహాలను పెట్టాను. ఎక్స్ట్రా ఉన్న విగ్రహాలన్నింటిని కూడా ఇత్తడి ప్లేట్స్ పెట్టి ఆ విధంగా ఇత్తడి ప్లేట్స్లో పెట్టాను. అలాగే కలశం పెట్టుకున్నాను. కలశం అంటే ఏం లేదు, అందులో కాస్తన్ని వాటర్ తీసుకొని కాస్తంత కుంకుమ, పసుపు, అక్షింతలు, బియ్యము, అలాగే వన్ రూపీ కాయిన్ వేసి తమలపాకులు ఉంటే తమలపాకులు కూడా వే అమర్చుకోవచ్చు. లేదు అంటే ఒక పుష్పం వేసినా సరిపోతుంది. ఈ విధంగా నేనైతే నా పూజా మండపంలో అన్ని విగ్రహాలను, ఫోటోలని తుడిచి నీట్గా బొట్లు పెట్టి పెట్టేశాను. ఇప్పుడు దేవుళ్ళ కోసం నేనైతే చామంతి పువ్వులు, గులాబీ పువ్వులను తీసుకున్నాను. ఈ పూలన్నింటిని మన దేవుడి పటాలకి, విగ్రహాలకి అమర్చుకోవాలి. అలాగే దీపారాధన కోసం రెండు దీపాలని కూడా తయారు చేశాను. ఎప్పుడైనా కూడా దీపం సమర్పించినప్పుడు దీపం నేలపైన పెట్టరాదు. ఒకవేళ పెట్టలేని, ఒకవేళ ఇత్తడి ప్లేట్స్ కానీ ఏమీ లేకపోతే తమలపాకులు వేసైనా సరే దీపాలు పెట్టాలి. ఎప్పుడు కూడా దీపాలని డైరెక్ట్గా పెట్టకుండా అట్లా కింద ఏమైనా ప్లేట్స్ అనేవి వాడాలన్నమాట. చూసారా, మా పూజా రూమ్ అయితే మొత్తం నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్వామి కోసం నైవేద్యం చేద్దాము. ముందుగా పానకం కోసం అయితే ఒక ఇత్తడి గిన్నెలో కాస్తన్ని వాటర్ని తీసుకొని అందులో ఒక నాలుగైదు మిరియాలు, ఒక రెండు మూడు ఇలాచీలను వేసుకొని వాటిని దంచుకోవాలి మెత్తగా. ఇలాచీ పగిలిపోయిన తర్వాత ఇలాచీ పొట్టును కూడా తీసేసి ఇలాచీ పౌడర్ మెత్తగా చేసుకోవాలన్నమాట. పానకం అంటేనే మిరియాల పొడి, ఇలాచీ, కాస్తంత సొంటి కూడా వేస్తారు. సొంటి పొడైనా వేయొచ్చు, సొంటిని దంచుకొనైనా వేయొచ్చు. నేనైతే సొంటిని ఏం వేయలేదు.
మిరియాలు, ఇలాచీలను మాత్రమే వేసాను. ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత మనం ఒక ఇత్తడి గిన్నెలో తీసుకున్నాం కదా వాటర్ని, ఆ వాటర్లో మనము నూరి పెట్టుకున్న మిరియాలు మరియు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు పానకం కోసము మరియు వడపప్పు మీద కూడా నైవేద్యంలో బెల్లం పెడతారనమాట. అందుకోసమని నేనైతే బెల్లంని తురుముతున్నాను. ఈజీగా కరుగుతుంది అనేసి బెల్లంని అయితే మొత్తం చాకుతో నీట్గా ఒక ప్లేట్లో ఇలా తురిమి పెట్టుకోవాలి. బెల్లం తురుము కొద్దిగా ఎక్కువే ఉండాలి, ఎందుకంటే పానకం కారం అవుతుందన్నమాట మనం మిరియాలు వేయడం వల్ల. అందుకని ఎక్కువ వేయాలి బెల్లం. ఇప్పుడైతే బెల్లం తురుముకున్నాను కదా, తొందరగా కరిగిపోతుంది అని నేనైతే తురుముకొని వేస్తున్నాను. చాలామంది అలాగే వేస్తారు, కానీ కరెక్ట్గా తొందరగా కరగాలి అంటే తురుముకోవడం వల్లనే కరెక్ట్గా అవుతుంది. ఇప్పుడు అందులో స్వామివారికి ఇష్టమైన తులసి దళాలను వేసుకోవాలి. అంతే, పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వడపప్పు పెట్టడం కోసం మనమైతే మనము ఎందులో అయితే నైవేద్యం పెట్టాలి అనుకుంటున్నామో ఆ ప్రసాదం గిన్నెకి ఒక రెండు బొట్లు పెట్టుకోవాలి. నేనైతే ఏ నైవేద్యమైనా ఉండని వెండి గిన్నెలోనే పెడతాను స్వామికి. పంచామృతం కానీ ఏదైనా తీర్థం వెండి గ్లాస్లో పోస్తాను. ఇప్పుడు నేను ఇందులో పానకము, ఇందులో నైవేద్యం పెడదాము అనేసి రెండు వెండి గిన్నెలకి బొట్లు పెట్టేశాను. ఇప్పుడు మన నానిన వడపప్పుని స్వామివారికి నైవేద్యం కోసం ఒక గిన్నెని తీసుకున్నాం కదా, ఆ గిన్నెలో వాటర్ ఏమీ లేకుండా మొత్తం వడపప్పుని, నానిన పెసరపప్పుని అందులో పెట్టాలన్నమాట. అందులోనే కాస్తంత బెల్లం, తురుముకున్న బెల్లం కాస్తంత పానకంలో వేసిన తర్వాత కొద్దిగంత ఇందులో కూడా వేయాలి వడపప్పు మీద. అంతే, వడపప్పు ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు పానకం కరిగిపోయింది కదా, బెల్లం కరిగింది కదా, ఆ పానకాన్ని కూడా ఒక గ్లాసులో తీసుకొని తులసి దళాలను వేసుకొని స్వామివారికి పెడితే మన శ్రీరాముల వారికి ఇష్టమైన వడపప్పు పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ నైవేద్యాన్ని దేవుడి దగ్గర పెట్టేసి దీపారాధన చేసుకుందాం. చూసారా, మా దేవుడి మండపంలో అయితే నేనైతే మా ప్రసాదం నేను చేసుకున్న వడపప్పు పానకాన్ని పెట్టేశాను. ఎప్పుడు కూడా దీపాలను వెలిగించేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించరాదు. తెలుసు తెలుసొచ్చు అందరికీ, కానీ తెలియని వాళ్ళు ఉంటే చూస్తారు కదా అని చెప్తున్నాను. అగరబత్తితోనే వెలిగించాలి, డైరెక్ట్గా అగ్గిపెట్టె వాడి వెలిగించకూడదు. అగరబత్తి వెలిగించిన తర్వాత దీపారాధన చేసుకున్న తర్వాత ధూపం కోసం ధూపం కూడా వేస్తున్నాను. కంపల్సరీ ధూపం వెయ్యాలి. ఎంత దీపం పెట్టినా కూడా ఇంట్లో ధూపం వేయడం చాలా శుభప్రదం, చాలా లక్ష్మి. అందుకని ధూపం అయితే కంపల్సరీగా వేయాలి. ఎంత దీప దీపారాధన చేసుకున్నా అగరబత్తీలు పెట్టినా కూడా ధూపం కంపల్సరీగా వేయాలన్నమాట. దేవుడికి ఇష్టమయ్యింది. అంతే, ఎంతో ఇష్టంగా చేసుకున్న మా శ్రీరామనవమి బాగుందా? మా పూజ, మా నైవేద్యాలు మీకు కూడా నచ్చిందా? ఇలా ఉందన్నమాట మా పూజా మందిరం. Thank you so much for watching. Bye. అందరికీ హ్యాపీ శ్రీరామనవమి.